Dear students, welcome to Nag updates. A P EAPCET twenty twenty ఫోర్కు సంబంధించి ఎలాంటి అదనపు ఫీజు లేకుండా అప్లై చేసుకునే గడువు ఏప్రిల్ పదహైదవ తేదీతో ముగిసింది. సో ఎవరైనా విద్యార్థులు పొరపాటున మిస్ అయి ఉంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ లోపల అప్లై చేసుకోండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లేట్ ఫీతో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఆన్లైన్ కరెక్షన్ కూడా మనకు మే నాలుగవ తేదీ నుంచి ఇస్తాడు. దాని గురించి తర్వాత వీడియోలో చెప్తాను. ఇక ఏప్రిల్ పద్ పదహైదవ తేదీకు ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి అనేది మనము ఒకసారి గమనిద్దాము. మనకు పదహైదవ తేదీ వరకు మూడు లక్షల నలభై ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది అప్లై చేసుకున్నారు ఏపీ ఎప్సెట్కు. ఇందులో ఇంజనీరింగ్ స్ట్రీమ్కు రెండు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క మంది, అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి ఎనభై రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది మంది అప్లై చేసుకున్నారు. రెండిటికి కలిపి ఒక వెయ్యి ఎనభై ఐదు మంది అప్లై చేసుకున్నారు. మనకు గత ఏడాదితో పోలిస్తే ఎనిమిది వేలకు పైగా అప్లికేషన్స్ ఎక్కువగా వచ్చాయి. అందులో కూడా గమనించేది ఏమంటే ఇంజనీరింగ్ స్ట్రీమ్లో గత సంవత్సరం కంటే ఇరవై నాలుగు వేలు ఎక్స్ట్రా అప్లికేషన్స్ వచ్చాయి. కానీ మనకు అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ విభాగానికి అప్లికేషన్స్ తగ్గాయి. దాదాపుగా పదహారు వేల అప్లికేషన్స్ తగ్గాయి. దానికి కారణాలుగా మనము డైరెక్ట్ అడ్మిషన్స్ చెప్పుకోవచ్చు. ఇక ఎప్సెట్ మనకు మే పదహారవ తేదీ నుంచి జరగనుంది. మనకు అగ్రికల్చర్ ఫార్మసీకి అయితే పదహారు పదిహేడు తేదీల్లో, అదేవిధంగా ఇంజనీరింగ్ స్ట్రీమ్కి అయితే మే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు. దీన్ని తర్వాత ఒకరోజు పెంచారు, అప్లికేషన్స్ ఎక్కువగా వచ్చాయనే ఉద్దేశంతో వన్ డే ఎక్స్టెండ్ చేశారు. దానికి సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు.
రోజు రెండు షిఫ్టుల్లో ఎగ్జామ్ జరుగుతాయి, తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు. అదేవిధంగా మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదున్నర గంటల వరకు జరుగుతాయి. ఇక మనకి ఇక్కడ ఏ సంవత్సరంలో ఎన్ని దరఖాస్తులు అందాయి అనేది కూడా మనకుంది డాటా. పదహైదు పదహారులో రెండు లక్షల యాభై ఐదు వేలు, పదహారు పదిహేడులో రెండు లక్షల ఎనభై ఐదు వేలు, పదిహేడు పద్దెనిమిదిలో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు, పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు లక్షల డెబ్బై నాలుగు వేలు, పంతొమ్మిది ఇరవైలో రెండు లక్షల ఎనభై రెండు వేలు, ఇరవై ఇరవై ఒకటిలో రెండు లక్షల డెబ్బై మూడు వేలు, ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు లక్షల అరవై వేలు, ఇరవై రెండు ఇరవై మూడులో మూడు లక్షల ఒక వెయ్యి, ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు లక్షల ముప్పై ఎనిమిది వేలు. అదేవిధంగా ఈ సంవత్సరము మూడు లక్షల నలభై ఆరు వేల మంది అప్లై చేసుకున్నారు. దీనికి కారణాలుగా మనము మనకు ఇంజనీరింగ్కు స్టేట్ దాటి వెళ్ళి దాదాపుగా ఇరవై నుంచి ముప్పై లక్షలు ఖర్చు పెట్టినా కూడా మనకు అనుకున్న స్థాయిలో మనకు క్యాంపస్ సెలక్షన్స్ అయితే రావడం లేదు. అదేవిధంగా ఖర్చు ఎక్కువగా ఉండడం వలన విద్యార్థులు ఏపీ ఎప్సెట్కు అదేవిధంగా టీఎస్ ఎప్సెట్కు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు ఈ సంవత్సరము. సో పోటీ అయితే ఎక్కువగానే ఉంటుంది అటు టీఎస్ ఎప్సెట్లో కానీ ఏపీ ఎప్సెట్లో కానీ. అందున ఇంజనీరింగ్ స్ట్రీమ్కు పోటీ ఎక్కువగా ఉంది. మనకు అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి పోటీ తగ్గింది, అది గమనించండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.